ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? ఇవాళ వచ్చేసి బొమ్మిడాయల పులుసు అండి. నా స్టైల్లో చేశాను, మీకు కూడా నచ్చుతుంది, ట్రై చేయండి. 2 పావుల నూనె పోసుకున్నానండి. ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. నేను ఒక 4 గడ్డలు ఉల్లిపాయలని బాగా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. బొమ్మిడాయలను వేడి నీళ్ళల్లో ఉప్పు వేసి బాగా కడగాలండి. ఫ్రై చేస్తే అంత స్మెల్ వస్తుందని ఈ టిప్ కూడా ఫాలో కావచ్చు, బాగుంటుందండి. వేడి నీళ్ళల్లో కొంచెం ఉప్పు బాగా వేయాలి. ఒక స్పూన్ వేసే దగ్గర ఇంకొక స్పూన్ ఎక్కువ వేసి ఇవి ముక్కలన్నీ తీసి అందులో తేలెత్తే అయిపోతుంది. ఉల్లిగడ్డలు గోలినాయండి. ఉల్లిగడ్డల తర్వాత అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ వేసుకున్న తర్వాత అది గోలేటప్పుడే బొమ్మడాయలు వేసుకోవాలి. పచ్చివాసన ఏమి ఉండదండి. ఇంకా కొంచెం సాల్ట్ కూడా పట్టుకుంటుంది కదా, వాసన వెళ్ళిపోతుంది. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు, బొమ్మిడాయలు, కరివేపాకు, అల్లం వెల్లిపాయ అన్నీ గోలినాయి కదండి. ఇప్పుడు పసుపు వేసుకుందాం. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం ఒక 2 నిమిషాలు ఆగి టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం వేసుకోవాలండి. మాడనీయకుండా కలుపుకోవాలండి. బాగా గోలిపోయినాక చింతపులుసు పోసుకోవడమే. నేను పాత చింతపండు వేసుకున్నానండి.
చింతపులుసు మసులుతుంది కదండి, ఇందులోనే ధనియాల పొడి, చిటికెడంత గరం మసాలా వేసుకోవాలి. చిన్న చిట్కా అండి, మనం పులుసులు దప్పడం పెట్టినప్పుడు వాటర్ క్వాంటిటీ లాగా అనిపిస్తుంది కదండి. అలా ఉండొద్దనంటే బియ్యం పిండి ఒక స్పూన్ తీసుకొని వాటర్లో వేసి కలుపుకోవాలి. చారు మసలడం అయిపోయింది, అన్ని ముక్కలు ఉడికినాయి అని అనుకున్నప్పుడు నూనె పైకి తేలుతుంది కదండి. ఇప్పుడు ఆ బియ్యపిండి వాటర్ వేసుకోవాలండి. పులుసు తొందరగా చిక్కగా అవుతుంది కనుక దించే ముంగట్నే వాటర్ అది వేసుకోవాలండి. బొమ్మిడాయిల పులుసు రెడీ అయిపోయిందండి. ఇక ప్లేట్లో వేసుకొని కడుపు నిండా అన్నం తినడమే. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. చివర్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి, బాగుంటుంది టేస్ట్.